Audio Jungle. Audio Jungle.
ధను కొద్ది సైడ్.
గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కారుమూరి సునీల్ కుమార్ గారు, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనందరికీ కూడా తెలుసు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడూ గతంలో లేనటువంటి అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు రాజశేఖర రెడ్డి గారు మా నాయకుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు కూడా మాకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రతి ఇంట్లోనూ కూడా, ప్రతి పేద కుటుంబంలోనూ కూడా ఏ సమస్య వచ్చినా మాకు రాజన్న ఉన్నాడు అని ధైర్యంగా బ్రతికినటువంటి స్వర్ణయుగం అది. అటువంటి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్ని ఒడిదుడుకులకు లోనైందో మనకందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి మరణం తీరని లోటుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి తరుణంలో మళ్ళీ ప్రజలందరి ఆశీస్సులతో ఆ దివంగత మహానేత ఆశయాల సాధనకై ఆయన ఆశీస్సులతో మళ్ళీ మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, రాజశేఖర రెడ్డి గారి మరణం తరువాత మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి మళ్లీ కొనసాగటం, ఆగిపోయినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా తిరిగి మొదలవటం మళ్లీ ఒక నూతన అధ్యాయం. ఆ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయం మొదలైతే, ఆయన మరణం తరువాత తరుణంలో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ప్రజలకు సంబంధించి వారి సమస్యలు గాని రాష్ట్ర అభివృద్ధిని గాని పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్లీ ప్రజలందరూ కూడా మళ్లీ సుఖ సంతోషాలతో మళ్లీ వారి కుటుంబాలతో జీవించినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. ఎవరికి ఏ అనారోగ్యం చేసినా మాకు మళ్లీ ఆ జగనన్న ఉన్నాడని, వారి పిల్లల భవిష్యత్తుకు మా జగనన్న గ్యారంటీగా ఉంటాడని, మా పిల్లల భవిష్యత్తును ఆయన తీర్చిదిద్దుతా దిద్దుతాడని, మా ప్రాంతంలోనూ మా కుటుంబాల్లోనూ ఉన్నటువంటి ప్రతి సమస్యకు జగనన్న పరిష్కారం చూపిస్తాడని ఎంతో ధైర్యంతో జీవిస్తూ సంతోషంగా జీవిస్తున్నటువంటి తరుణంలో అందరి దురదృష్టం అందరి దురదృష్టం మరి ఈరోజు మళ్ళీ మనమందరం కూడా మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కోల్పోవటం, రాష్ట్ర అభివృద్ధికి మళ్ళీ ఏ విధంగా అయితే నాంది పలుకుతూ ఆయన సమైక్యాంధ్రగా ఉన్నటువంటి మన రాష్ట్రం రెండుగా చీలిపోయిన తర్వాత అష్ట కష్టాలు పడుతున్నటువంటి ప్రజలు, అభివృద్ధి కుంటుపడినటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో మళ్లీ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండింటినీ కూడా సమతుల్యం చేస్తూ ఐదు సంవత్సరాలు పరిపాలించిన తరువాత మళ్లీ ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా కూడా ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదంతో ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ.